నమస్కారం, దివిటీ మీడియాకు స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా జీమాడుగుల మండల పరిధిలోని కూనేటి గ్రామంలో ప్రజలు తాగునీటి కోసం తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. ఈ మేరకు గ్రామస్తులు తమ సమస్య గురించి గురువారం దివిటీ మీడియాకు తెలియజేశారు. గ్రామంలో 2022లో ప్రభుత్వం వైఎస్ఆర్ జలకళ పథకం ద్వారా ఇంటింటికి కుళాయి తాగునీరు అందించేందుకు బోరు తవ్వించి వదిలేయడంతో పనులు అసంపూర్తిగా ఉండి గ్రామంలో తాగునీటి కోసం తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నామని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ సమస్య పరిష్కరించకపోతే ఉద్యమిస్తామని వారు హెచ్చరిస్తున్నారు.
అయిపోతుంది, మాకు నీళ్ళు రావట్లేదు. మేము 2 కిలోమీటర్ల దూరం వెళ్ళి నీళ్ళు తెచ్చుకుంటున్నాం. మేము ఆ 2 కిలోమీటర్ల దూరం వెళ్ళి నీళ్ళు తెచ్చుకున్నప్పుడు అప్పుడు 10 అయిపోతున్న టైమే. మేము వంట చేసుకోలేము, మేము పనులకు వెళ్ళలేము, మేము చాలా ఇబ్బందిగా ఉన్నాము. ఏదేమైనా మాకు కుళాయి మాత్రం తొందరగా అలా కావాలి. కష్టపడి సర్దిపోద్దు అంతా నీళ్ళు తెచ్చుకోవడమే సరిపోతుంది. మేము పనులు చేసుకోవడానికి ఇబ్బందిగా ఉన్నాము.
అప్పటికి ప్రభుత్వ అధికారులు కానీ, యంత్రాంగం కానీ, ఆ పాడేరు ఐటీడీఏ అధికారులు కానీ ఎవరు కూడా స్పందించని పరిస్థితి. ఇక్కడ బోర్దేవి ఇన్ని రోజులు అవుతున్నా సరే అధికారులు స్పందించకపోవడం వల్ల ఇక్కడ ఈ కూనేటి గ్రామస్తులు నీరు కోసం ఊటబావికి కింద కొన్ని కిలోమీటర్లు, 2 కిలోమీటర్ల దూరం వెళ్ళి నీళ్ళు పట్టుకొని వచ్చే పరిస్థితి ఉంది. అందుకోసమే ప్రభుత్వం ఈ రోజైనా స్పందించి ఈ వాటర్ని ఇది ఒకసారి ప్రారంభిస్తే బాగుంటుందని మేమందరం కోరుకుంటున్నాం.
ఈ సమస్య గురించి దివిటీ మీడియా ప్రతినిధి సచివాలయ సిబ్బందిని, అధికారులను సంప్రదించడానికి ప్రయత్నించినప్పటికీ వారు స్పందించకపోవడం గమనార్హం. ఇప్పటికైనా ఉన్నతాధికారులు ఈ సమస్యను పరిష్కరించడం కోసం తక్షణమే చర్యలు తీసుకోవాలని, తమ మంచినీటి బాధలను తీర్చాలని కూనేటి గ్రామస్తులు ముక్తకంఠంతో కోరుతున్నారు. అతి త్వరలో ఎన్నికలు రానుండడంతో తమ సమస్యను పరిష్కరించకపోతే తాము ఓట్లు ఎలా వేయాలంటూ వారు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఈ సమస్యను తక్షణం పరిష్కరించి వారికి దాహం తీర్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది.